నమస్కారం. రామయ్య భూములు, భద్రాద్రి రామయ్య భూములేమో, రామయ్య ఆలయమేమో భద్రాచలంలో ఉన్నది, రామయ్య వారి భూములేమో పురుషోత్తపట్నం, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఆ మధ్యన విభజన చట్టం ప్రకారం చేసిన దానిలో విభజన జరిగిన తర్వాత 7 మండలాలు కలిపిన దానిలో వెళ్ళిపోయినాయి. కనుక రామయ్య గుడి ఏమో భద్రాద్రిలో తెలంగాణలో ఉంది, రామయ్య భూములేమో పురుషోత్తపట్నం ఇతర గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అవి ఆనాడు విభజన తర్వాత మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఒక కరంపోటుతో 7 మండలాలు పోయినాయి. దానికి చాలా కారణాలు చెప్పారు. ఎందుకంటే పోలవరం కట్టాలంటే భూసేకరణ ఏమో తెలంగాణలో, మరి ప్రాజెక్ట్ ఏమో ఆంధ్రప్రదేశ్లో ఉంటే దానిలో ఇబ్బందులు అవుతాయి, లేకపోతే భూసేకరణలో కష్టం అవుతుంది, మరి పరిహారం చెల్లింపులో కూడా మరి తెలంగాణ ప్రభుత్వానికి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం, మళ్ళీ అక్కడి నుంచి ఇటు వేయడం చాలా పెద్ద ఇబ్బంది అవుతుందని చెప్పి మోడీ ప్రభుత్వం రాగానే ఫస్ట్ 7 మండలాలు తీసేసుకున్నారు. సరే, 7 మండలాల సమస్య కాదు, కానీ రామయ్య భూములు ఉన్న కనీసం 6 గ్రామాలైనా సరే మన బూర్గంపాడు మండలం, ఆ మండలంలో కొన్ని గ్రామాలు ఇటుపక్క కలపాల్సి ఉంది అని ఒక మాట వస్తున్నది. కనుక ఇవాళ మనకు ఏదైతే ఆ గ్రామాలు కలపకపోవడం వల్ల ఇబ్బంది అవుతుందని మాట వస్తుంది. నేను ఆ మధ్యన ఒకసారి నేను లోక్సత్తా ఉద్యమ సంస్థ తరఫున ఆ విభజన జరిగిన కొత్తలో నేను వెళ్తే మనకు ఎస్ కాంతారావు గారిని మనకు అక్కడ ఉండేవారు. ఆయన కాలేజ్ ఒకటి ఉంటే దానికి చీఫ్ గెస్ట్ పిలిస్తే నేను పోయినా. కార్లో వెళ్తున్నాం, భద్రాచలము కిలోమీటర్ పోగానే సార్ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసిన సార్ అన్నారు. ఇంత తొందరగా వచ్చినావా అన్న. ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఇంకొక 2 కిలోమీటర్లు పోగానే మళ్ళీ తెలంగాణలోకి వచ్చేసాను సార్. మీ కాలేజ్ ఎక్కడ ఉందయ్యా ఇంతకు అంటే డాక్టర్ గారు చెప్పారు, ఎస్ఎల్ కాంతారావు గారు, ఏం లేదు ఈ కాలేజీ నాకు తెలంగాణలో ఉంది, కానీ నా కాలేజీ పోయే దారి మాత్రం వరుసగా ఆంధ్రప్రదేశ్ బార్డర్లోకి ప్రవేశించి మళ్ళీ తెలంగాణకు వస్తాం. అంటే అంత దగ్గరగా భద్రాచలానికి 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఆంధ్రప్రదేశ్ బార్డరు, తెలంగాణ బార్డర్ మారి మారి వరుసగా మారిపోతుంటాయి. అంటే పురుషోత్తంపట్నం గ్రామాన్ని కనుక మనకు భద్రాచలంలో కలిపి ఉంటే ఈ సమస్య రాకపోయేది. పురుషోత్తపట్నం మండలంలోని ఒక 5-6 గ్రామాలను మొత్తం కలిపితే అప్పుడు ముంపు గ్రామాలు ఇందులో ఉండేవి, కానీ అంత పెద్ద 7 మండలాలకు సంబంధించినంత ఇబ్బంది రాకపోయేది. ఈ ఒక్క మండలంలోని గ్రామాలు కలపడం వల్ల మరి ఇటీవల వివాదం మరింత పెరిగింది. రామయ్య వారి గుడి ఆ తెలంగాణలో ఉండి గుడికి సంబంధించిన మాన్యాలు వాటిని కూడా ఆక్రమించుకుంటుండే చాలామంది ఇప్పటికే ఆక్రమించుకొని ఇల్లు కట్టేసుకున్నారు, పర్మనెంట్ నిర్మాణాలు ఉన్నాయి. వాటిని పడగొట్టడానికి పోయినప్పుడు కూడా ప్రతిఘటన ఎదురైంది. అది కొంచెం వెనుక ముందాయి మన ప్రజలు నష్టపరచడం ఏందని ఊరుకున్నారు. కానీ ప్రతిసారి ఇప్పుడు ప్రతి సీజన్లో కొంత భూమి ఆక్రమిస్తూ రామయ్య వారి మాన్యాలన్నీ, వారికి సంబంధించిన భూములన్నీ కూడా రికార్డులు మెయింటైన్ చేసేది ఆంధ్రప్రదేశ్. రికార్డులు మెయింటైన్ చేసి ఆంధ్రప్రదేశ్ కానీ యజమాని హక్కులు ఎవరికి ఉన్నాయి? తెలంగాణ రామయ్యకు ఉన్నాయి, భద్రాద్రి రాముడికి ఉన్నాయి. ఈ హక్కులు కాపాడే క్రమంలో మరి నిన్న జరిగిన సంఘటన విషాదకరం. మరొక చెప్పాలంటే వీళ్ళు వెళ్ళి పూజారులు కానీ మా ఆలయ ఈవో కానీ వాళ్ళు సిబ్బంది వెళితే వాళ్ళు తరిమి తరిమి కొట్టే ప్రయత్నం చేసిండ్రు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎంత ఆపినా కానీ చివరికి వాళ్ళు నెట్టివేతలో ఆఖరి ఈవో ప్రాణాలు అరచేతి పట్టుకోవాల్సి రావాల్సి వచ్చింది. ఆమె స్పృహ తప్పి పడిపోయిండ్రు. అక్కడే పడిపోతే చికిత్స చేసి పంపించిండ్రు. పేరుకు ఆంధ్రప్రదేశ్ గ్రామాలు ఆంధ్రప్రదేశ్ పేరే కానీ భద్రాచలం నుంచి ఓ 4-5 కిలోమీటర్లనే ఈ భూములన్నీ ఉన్నాయి కనుక గుడి నుంచి 4-5 కిలోమీటర్ల దూరం పోతే కూడా ఓ రాష్ట్ర సరిహద్దు మారడం, దాంతో మరి రికార్డు అన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉండడం, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా పెద్దగా సహకరించలేదని అంటున్నారు. కానీ వాళ్ళు చూశాను నేను, బాగానే సహకరించారు. కానీ వాళ్ళ చేతుల్లో లేదు. ప్రజలందరూ తిరగబడి ఇటు పోలీసులను అటు అధికారులను తరుముతున్న వాళ్ళు కూడా ఏం చేయగలుగుతారు, ఒకరు ఇద్దరు. కనుక ఆ పోలీసులను కూడా ఎక్కువ సమస్య చేంజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మరి దేవాదాయ శాఖ మంత్రి, తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా స్పందిస్తూ మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకుపోతాం, ఈ భూముల విషయంలో వివాద విషయంలో సరైన న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరదాం. మరి ఇప్పటికే అన్యాక్రాంతమైన భూములు తెరువుపోకుండా రామయ్య వారి భూములు, భద్రాద్రి రాముడి భూములు ఏవైతున్నాయో వాటికి ఫెన్సింగ్ చేయడం కానీ, ఇతరత్ర రికార్డుల భద్రత కానీ, దానికి ఏమైనా మనకు సెక్యూరిటీ ఇవ్వడం కానీ చేయాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఈ భూమి తెలంగాణ ఉన్నవాడికి ఆంధ్రప్రదేశ్లో ఉండొద్దని లేదు, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ, భారతదేశంలో ఎక్కడైనా ఆఖరి జమ్మూ కాశ్మీర్ కూడా మనం కొనుక్కోవచ్చు భూమి. కనుక భూమి ఆస్తి ఎవరు రక్షించాలి? ప్రజల ధన మాన ప్రాణ రక్షణ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి. కనుక ఇవాళ చేసే క్రమంలో ఆంధ్రప్రదేశ్ కూడా మరి భద్రాద్రి రామయ్య అందరికీ రామయ్యనే. ఇవాళ ఒంటిమిట్ట వెళ్ళిపోయిన తర్వాత మాత్రం మన భద్రాచలం తెలంగాణలో మిగిలిపోయినంత మాత్రాన దానికి సంబంధించిన భూముల సంగతి మాకు అవసరం లేదు, మేము కృష్ణాపురం అంటాం లేకపోతే గోదావరిలో కలిపేస్తామంటే లాభం లేదు కదా. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి ఆనాటి నుంచి ఈనాడు దాకా భద్రాద్రి రామాయణం ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, మహారాష్ట్ర, కర్ణాటక చాలా రాష్ట్రాల నుంచి వస్తుంటారు. కనుక ఆ భూములను కాపాడాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వానికి ఎంత ఉందో మరి ఆంధ్రప్రదేశ్లో కలిపిన మండలాల్లో ఉన్న పురుషోత్తమపట్నం మండలంలో ఉన్న ఈ మొత్తం భూముల్ని కూడా ఇవాళ కాపాడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. వీలైన తొందరగా ఉభయ అధికారులు, ఉభయ రాష్ట్రాల అధికారులు అక్కడికి వెళ్ళి దాన్ని ఫెన్సింగ్ చేస్తారా, ఎట్లా చేస్తారో శ్రీ రామచంద్రుడికి సంబంధించిన భూములు రక్షించాలి. దాన్ని అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత రెండు రాష్ట్ర ప్రభుత్వాలది. ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ఈ చిన్న వివాదాన్ని చిలికి చిలికి గాలివానంగా మారకుండా పెద్ద ఎత్తున ఇది గతంలో నాగార్జున సాగర్ డ్యామ్ మీద జరిగిన పంచాయతీ లాగా చూడకుండా చేయకుండా వీలైనంత త్వరగా పరిష్కరిస్తారని ఆశిద్దాం.